సాధారణంగా సంవత్సరం లోపు పిల్లల్లో ఆవు పాలే ప్రధాన పానీయంగా ఇవ్వడం అనేది సిఫార్సు చేయబడదు. ఎందుకంటే దీనికి కొన్ని ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటేంటంటే ఈ సంవత్సరం లోపు పిల్లల్లో జీర్ణ వ్యవస్థ అనేది సరిగ్గా అభివృద్ధి చెంది ఉండదు. మరియు ఆవు పాలల్లో కొవ్వు పదార్థాలు కానీ లేదా ప్రోటీన్లు కానీ ఎక్కువ ఉంటాయి. సో ఈ ప్రోటీన్లు కిడ్నీస్ మీద ఎఫెక్ట్ చూపించడం అనేది జరుగుతుంది. అలాగే అజీర్తి, వాంతులు, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి తలెత్తే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ఒకటి సంవత్సరం దాటిన పిల్లల్లోనే ఆవు పాలు అనేది మొదలు పెట్టడం అనేది మంచిది. రెండో ప్రాబ్లం వచ్చేసి మనకి పోషకాల లోపం. ఎందుకంటే సంవత్సరం లోపు పిల్లల్లో తల్లిపాలు కానీ లేదా ఫార్ములా పాలు కానీ దాంట్లో ఉండే పోషకాలు ప్రత్యేకంగా iron, vitamin C, vitamin E ఇలాంటివి తగిన నిష్పత్తిలో ఉంటాయి. ఈ ఆవు పాలల్లో ఈ పోషకాలు తగిన నిష్పత్తిలో ఉండకపోవడం వల్ల కొన్నిసార్లు రక్తహీనత సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. మూడోది అలర్జీలు లేదా సున్నితత్వం. కొంతమంది పిల్లలకి ఈ ఆవు పాలల్లో ఉండే ప్రోటీన్ల వల్ల శరీరానికి పడకపోవడం వల్ల అలర్జీలు రావడం లేదా సున్నితత్వం వంటి సమస్యలు తలెత్తుతాయి. అందువల్ల ఈ ఆవు పాలు అనేది సంవత్సరం దాటిన పిల్లల్లో, ఎందుకంటే ఈ పిల్లలు ఘన ఆహారాలు అంటే సాలిడ్ ఫుడ్స్ అనేది కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల పోషక లోపాలు అనేది రాకుండా మనకు ఉంటుంది. అందువల్ల ఆవు పాలు ఈ ఏజ్ గ్రూప్లో మనం స్టార్ట్ చేయడం అనేది మంచిది. ఈ ఆవు పాలు అనేది మనం మొదలుపెట్టినట్టయితే కనుక నీళ్ళతో పల్చగా చేయకుండా, డైల్యూట్ చేయకుండా మనం తీసిన పాలు అలాగే ఆవు నుంచి తీసుకున్న పాలు అలాగే ఇవ్వడం మంచిది. ఎందుకంటే మొదటి 2 సంవత్సరాల్లో పిల్లల మెదడు డెవలప్మెంట్కి కొవ్వు పదార్థాలు అనేది, ఫ్యాట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఈ ఆవు పాలల్లో మనము నీళ్లు కలిపినప్పుడు ఇవి పల్చబడిపోయి పోషకాల లోపం అనేది వస్తుంది. ఈ పోషకాలు తక్కువైపోతాయి. అందువల్ల ఆవు పాలని అలాగే పిల్లలకి ఇవ్వడం మంచిది.